కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్ తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore.
ఈరోజు ఈ నక్కలోళ్ళ సెంటర్ అనేది జనాభా పెట్టుకున్న పేరు. ఇది నక్కలోళ్ళ సెంటర్ కాదండి. ఇటు చూస్తే బృందావనం, ఇటు చూస్తే బోసుబొమ్మ. 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఆక్రమించుకున్నట్టు జనాభా అనేది. అయితే ఈరోజు మనం చూస్తున్నాం, అక్కడ బస్సు ఒకటి నిన్న డ్రైవర్ని కండక్టర్ని కోసేశారు. మీరు చూస్తున్నారు కదా, బస్సు అక్కడే ఉంది, బస్సుని కోసేశారు. అసలు ఇది చాలా దారుణం. ఒక పక్క ఎస్పీ గారు ఆకతాయిల్ని, అంటే అర్ధరాత్రులు కూడా పోలీసులు సైతం నిద్రపోకుండా డ్యూటీలు చేస్తున్నా కూడా నిన్న ఇది జరగటం అనేది చాలా దౌర్భాగ్యం. అయితే పోలీసులు 100కి 100% అలర్ట్గా ఉన్నారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ తప్పు ఎక్కడ జరుగుతుంది? ఒకవేళ మనం ఏదైనా కూడా ఒక అడ్వకేట్గా నేను చెప్తున్నాను, తప్పులు ఎలా మొదలవుతాయి, యుద్ధాలు ఎలా స్టార్ట్ అవుతాయి అనే దానికి ఒక ఉదాహరణ చెప్తా. మన నెల్లూరులో సరైన రోడ్లు వసతులు అనేది లేవు, ఇది ముమ్మాటికి లేదు. అదే మరి మన మంత్రి నారాయణ గారు వచ్చినప్పుడు ఆంచి ఆక్రమణలన్నీ తొలగిస్తున్నారు. ఇటు చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ కూడా తీసుకోకుండా మున్సిపల్ కమిషనర్ కూడా బాగా పనిచేస్తున్నారు. అయితే నారాయణ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు మాత్రమే పనిచేస్తే ఇక్కడ అడ్డంకులు తొలగవండి. యావత్తు అంటే ఆ మున్సిపాలిటీకి సంబంధించిన కింద స్థాయి అధికారి నుంచి టౌన్ ప్లానింగ్ వరకు అందరూ పనిచేయాలి. ఈరోజు చూస్తే ఇక్కడ ఒక ఆటో గుద్ది ట్రాఫిక్ అప్పుడు నక్కలోళ్ళు ముందుకు వచ్చారని ఒక ఆటో రెండు ఆటోలు గుద్ది ఒక ఆమె హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అయితే పక్క రోజు ఆమె చనిపోయింది. మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ మీడియాలో కూడా ఏ పేపర్లో కూడా ఈ వార్త రాలా. అయితే మున్సిపల్ అధికారులు వచ్చారు, నెల రోజులు కష్టపడ్డారు, హద్దులు కూడా వేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, హద్దులు ఉన్నాయి, ఈ హద్దులు కూడా వేశారు. ఆ హద్దులు దాటి ఎవరైనా ముందుకు వస్తే మేము చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ హద్దులు దాటి ఇంచుమించు చూసారో లేదో మీటర్ దూరంలో మళ్ళీ అంగళ్ళు వచ్చేసాయి. ఇటు వీళ్ళే కాదు, ఇటు అంగళ్ళల్లో కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఏమైనా అడిగితే వాళ్ళు వచ్చారని వీళ్ళు అంటారు, నక్కలోళ్ళు వచ్చారని అంగళ్ళోళ్ళు అంటారు. ఈ సమస్య ఎవరిది? మున్సిపాలిటీ అధికారులది. మేం చెప్పాలా, మీరు చేయాలా? మా ప్రజల చేత ట్యాక్సులు కట్టించుకొని మీరు ఏసీలలో ఫ్యాన్లలో కూర్చుంటున్నారు. మన నారాయణ గారు కమిషనర్ గారు ఏమో మీకు పనులు చెప్తున్నారు. నా ముందే మాట్లాడారు కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అని జరిపేశాం సార్, వెనక్కి జరిపేసాం, ఏం జరపలేదు. మీరు ఈ టైంలో రాండి, అక్రమాలను నేను చూపిస్తాను, ఇక్కడ నా ఆఫీస్ కూడా ఉంది, నేను చూపిస్తా అంటే కమిషనర్ దాకా ఇవి వెళ్ళట్లేదు. వాళ్ళేం పనులు చేస్తున్నారు, కరెక్ట్గా హద్దులు కూడా వేశారు. దాదాపు దశాబ్దాల కాలంగా ఈ ఏరియాకి పట్టిన దరిద్రాన్ని మన నారాయణ సహకారంతో, కమిషనర్ సహకారంతో మొత్తం మీద కొలిక్కొచ్చినాయి. కానీ హద్దులు దాటి మళ్ళీ 1 మీటరు, 2 మీటర్లు, 3 మీటర్లకు వచ్చారు. ఈరోజు చూస్తే బస్సుని ఆ దోవ ఇవ్వలేదని హారం కొట్టిన పాపానికి బాబు ఐస్ క్రీమ్ కాడ నుంచి మొదలైన వివాదం ఈడ నక్కలో సెంటర్కి వచ్చి బస్ డ్రైవర్ని, కండక్టర్ని గొంతు కోసేశారు. అసలు వివాదం ఎందుకు మొదలైంది? మీడియాకి సబ్జెక్ట్ కూడా తెలుసుకోవాలి కదా. దారి ఇవ్వలేదని గొడవ మొదలైంది. సో దారి ఇవ్వలేదని గొంతుకొస్తారా? తప్పే. వాడు గంజా తాగాడో మందు తాగాడో పోలీసు వాళ్ళు చెప్తారు విచారణలో. అసలు దోవేది నెల్లూరులో నగరంలో దోవేది? మొన్న మీరు చూసుంటారు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఫైన్ వేయటం కాదు, రోడ్లు బాగలేవు, రోడ్లు ఆక్రమించారు, దానికి మేము ఎవరి మీద వేయాలి? మున్సిపల్ అధికారుల మీద వేయాలా, ట్రాఫిక్ వాళ్ళ మీద ఫైన్లు వేయాలని ప్రజలు కూడా అడుగుతున్నారు. మీకు తెలుసా లేదో, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. కొన్ని ఛానల్స్ కొన్ని అయితే నిజంగా చెప్పలేమో కానీ మీడియా ప్రకారం సోషల్ మీడియాలు అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ప్రతి విషయం బయటకు వస్తుంది. ప్రజలు అడుగుతున్నారు, సిగ్గు తెచ్చుకోండి మీరు, ఇకనైనా ఆక్రమణలు తొలగించిన పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇయే కాదు, మీకు పేదవాడు కావచ్చు, డబ్బున్నోడు కావచ్చు, రూల్ ప్రకారం ప్రభుత్వ స్థలంలో ఆక్రమిస్తే మీరు తొలగించాల్సిన బాధ్యత మీకుంది. ఇటు కమిషనర్ చెప్తున్నాడే కానీ ఇక్కడికి వచ్చి మొన్న నేను చూశాను ఒక లైవ్, సచివాలయం నుంచి 5 మంది ఎంప్లాయీస్ వచ్చారు. వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు కూడా వేస్తున్నాడు. ఎంప్లాయీస్ అంటున్నారు ఇది మా వల్ల కాదు, వీళ్ళ మేము ఖాళీ చేయలేము, మేము వెళ్ళిపోతూ ఉంటున్నారు. మీకు సిగ్గులేదా మాట్లాడడానికి నేను అడుగుతున్నా ప్రజాప్రతినిధిగా. మీకు అధికారం ఇచ్చింది దేనికి? ఖాళీ చేపిమని. మేము డ్యూటీ చేయలేమని వెళ్ళిపోతానంటే మీరు శాశ్వతంగా రాజీనామా చేయండి. కమిషనర్ ఏమో నిద్రపోట్ల, అక్కడ నారాయణ సార్ నిద్రపోట్ల, కింద అధికారులు ఎవరు పనిచేయట్లేదని నేను మీడియా ముఖంగా పబ్లిక్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను లైవ్ చూసా. వస్తారు, పెన్ తీసుకొని రాసుకుంటారు, ఇళ్ళకి వెళ్ళి పనుకుంటారు, మళ్ళీ రెండో రోజు వస్తారు, మళ్ళీ వాళ్ళు అద్దులు ఆక్రమిస్తారు. ఇది ఎప్పుడు ఈ సెంటర్ నోటెడ్, నన్ను నోట్ చేసుకోండి. మీకు చేత కాకపోతే నన్ను అడగండి, ఆక్రమణలు నేను చూపిస్తా. ఇది రెండోసారి మీకు చెప్పడం, ఇదేం కొత్త ఏం కాదు. సో ఇకనైనా ప్రజలు అడుగుతున్నారు, బుద్ధి తెచ్చుకొని మరీ పనులు చేయండి అని. ఇక్కడ మొత్తం బాధ్యత మీడియా మీద కాదు, మీడియా తెలియజేయటం వరకే. మీడియా తెలియజేసినప్పటికీ పెద్ద స్థాయి అధికారులు అంటే కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ 100కి 100% పనిచేస్తున్నారు. కింద స్థాయి అధికారులు అధికార లోపం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసారా అలా మీద మనం మాట్లాడుతున్నాం, బస్సులు చూడండి, 2 బస్సులు వస్తున్నాయి, ఇక్కడ ట్రాఫిక్ లేదు, రోడ్డు ఆక్రమణలు ఎక్కడ దాకా ఉన్నాయి, ఎక్కడ దాకా ఉన్నాయి, 3 బస్సులు వస్తే ఇరుక్కుంటున్నాయి. ఇక్కడ ఇది హాస్పిటల్ జోన్ అంటారు, మన ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్దది ఇది అరవింద్ కిడ్నీ హాస్పిటల్. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్. 2 అంబులెన్స్లు వస్తే ఒక అంబులెన్స్ ఇరుక్కుపోద్ది. అయితే ఇక్కడ అధికారులకి ఇక్కడ షాపుల వాళ్ళకి కూడా ఒక వాగ్వాదం జరుగుతుంది. ఏంటంటే మేము 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం, మీరు 20 సంవత్సరాల నుంచి ఉండండి, 50 సంవత్సరాల నుంచి. అప్పుడు ఆటోలు 500 1000 ఉన్నాయి.
టౌన్లో 500 1000 ఆటోలు ఉన్నాయి 20 సంవత్సరాల క్రితం. ఈరోజు 50,000 పైచిలుకున్నాయి. అటు మీరు ప్రజలకి గట్టిగా చెప్పాలి. మీ వల్ల కాతే మన 3 టౌన్ ఎస్ఐ గారిని అడగండి, ప్రొటెక్షన్ ఇస్తారు పోలీసులకి. గమ్మున వచ్చి తూతూ మంత్రంగా డ్యూటీ చేసి ఏదో రాసుకొని ఫోటోలు తీసుకొని మేము ఖాళీ చేయించాం, అంగళ్ళు వెనక్కి నెట్టించాం అని వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నెల దాకా ఈ సమస్య ఎవడు పట్టించుకుంటాడు? ప్రజలకు అంత టైం లేదు. మీకు ట్యాక్సీలు కట్టడానికి, ఈఎంఐలు కట్టడానికే వాళ్ళ జీవితాంతం వాళ్ళు అయిపోతుంది. మీ మీడియాకు వచ్చి ప్రజలకు వచ్చి, ఈవెన్ నేనున్నానండి ఒక ప్రజాప్రతినిధిగా, కమిషనర్ గారితో మాట్లాడడానికి నాకు 7 గంటల టైం పట్టింది, 7 అవర్స్ టైం పట్టింది. విన్నారు, స్పందించారు, కానీ కింద అధికారులు పనిచేయాల. ఈరోజు నేను మళ్ళీ వెళ్ళాలా? మళ్ళీ 7 గంటలు వృధా. పగలు చూస్తే నా కోర్టు టైము, సాయంకాలం మిగతా కార్యక్రమాలు. ఒక మామూలు వాళ్ళు ఎలా వెళ్తారు? అధికారులకు ఎలా చెప్తారు ఈ బాధలో? ఈరోజు ఒక ప్రాణం పోయింది, మొన్న ఒక ఆటో గుద్దుకొని చనిపోయింది. దీనికి అసలు జవాబు ఎవరు? జిల్లా కలెక్టరా, కమిషనరా, లేక మీ ప్రజలు పన్నులు కడతాను చూడు, ఈ అన్నీ చెప్పనందుకు ప్రజల మీదకి వస్తుందా? మాకు తెలియజేయండి, తెలుసుకుంటాం. తెలియని కూడా ఉంటాయి కదా. ఎవరు అసలు ఏదో తూతు మంత్రంగా వేయటం, మీడియాలలో ఫోటోలు దిగటం, మళ్ళీ వెళ్ళిపోవటం. ఇటు చూడండి ట్రాఫిక్ జామ్. 5 నిమిషాలకి మేము ఇటు రోడ్డు మీదకి వస్తే మా వెనకాల అంగళ్ళు ఎంత ఉన్నాయి కానీ కనిపించట్లేదా? లేదా మీకు కనిపించకపోతే రండి, నేను చూపిస్తా, అడ్డాలు చూపిస్తా, డ్యూటీలు చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం. అటు అంగళ్ళ వాళ్ళు వీళ్ళు అటు చూడండి, అటు రోడ్లు చూడండి, అంగళ్ళు లేవు, ఎంత ఆక్రమించున్నాయి. ఈ ఒక్క ఏరియాలోనే అటు దాదాపు 3 మీటర్లు ముందుకు వచ్చాయి, ఇటు 4 మీటర్లు ముందుకు వచ్చాయి. ఇక్కడ ఏది ట్రాఫిక్ సమస్య? ఎవరు అడుగుతారు? ట్రాఫిక్ వాళ్ళు అయితే చెప్పండి, ముఖాముఖి తేల్చుకుందాం, లేదా మున్సిపాలిటీ అయితే తేల్చుకుందాం. ఈడేదో మేము నోటీసులు ఇవ్వటం, మిమ్మల్ని అర్జీలు పెట్టడం, మీరు 2 రోజులు పనిచేయటం, మళ్ళీ మీరు వెళ్ళి ఫ్యాన్ల కింద కూర్చుంటున్నారు. పై స్థాయి అధికారులు బాగున్నారు, కింద స్థాయి వాళ్ళు ఎవరు పని చేయట్లేదు. నేను ప్రత్యక్షంగా చూసా. వచ్చాం, మా వల్ల కాదు, మేము వెళ్ళిపోతాం. మరి మేము కట్టే పన్నులు ఏమవుతున్నాయి? మేము కట్టే పన్నులు ఏమవుతున్నాయి? మేము కట్టే పన్నులతో మీ డ్యూటీ చేయాలి కదా. వల్గర్గా మాట్లాడడానికి మేము చదువుకున్న సంస్కారం మాకు అడ్డం వస్తుంది. దయచేసి ప్రజలను ఇబ్బంది పడకుండా, ఇప్పటికే 2 ప్రాణాలు పోయే 2 నెలల్లో ఒక ప్రాణం విలువ మీరు తెలుసుకొని మాట్లాడండి. నిన్న మనం చూసాం, ఒక గంజాయి దాంతో ఎవరో ఇబ్బంది పడితే దాదాపు మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ గారు వెళ్ళి 10 లక్షలు ఇచ్చారు. అటువంటిది ఇది హత్య కాదా? అతను చనిపోయి ఉంటే ఏంది పరిస్థితి? అంటే చచ్చిపోతేనే మీరు స్పందిస్తారా? బాగుంది, ఎస్పీ గారు బాగా చేస్తున్నారు, కనుక్కున్నారు, ముగ్గురు పట్టుకున్నారంట. కానీ దీని శాశ్వతమైన పరిష్కారం ఇవ్వండి. ఈ ఏరియాలో హాస్పిటల్ జోన్ అంటారు ఇది. నిరంతరం ఇటు ఆత్మూరు బస్టాండ్ నుంచి ఎక్కువ ప్రజలు రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఇటు చూస్తే అంగరం ఎంత ఉన్నాయి చూడండి, అటు అంగళ్ళలో ఆక్రమించా, ఇటు అంగళ్ళలో ఆక్రమించా. లేదా మాకు లైసెన్స్ ఇవ్వండి, నేను కూడా ఆక్రమించుకుంటాం రోడ్లు. మీకు చేత కాకపోతే మాకు ఇవ్వండి, మేము కూడా పెట్టుకుంటాం. ఏం డబ్బు ఎవరికి చేతి కాదు కదా. కాబట్టి అధికారులు దయించి, ఇదిగోండి మా షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు అందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. ఏమన్నా సుధన్న, ఈయనైతే ఎన్నిసార్లు అర్జీ ఇచ్చాడో కూడా తెలియదు. ఆయన మా మేనేజింగ్ ట్రస్టీ. లోపల ఒక హాస్టల్ పెట్టి రన్ చేయడానికి లేదు పరిస్థితి, దోవలేదు ఆయనకి.
ఎప్పటికి పరిష్కారం ఎప్పటికి? దయచేసి ఆ కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ మీరు చర్యలు తీసుకుంటున్నారు, కానీ కఠినంగా తీసుకోండి చర్యలు. కింద అధికారుల చేత పనులు చేయించండి. ఈరోజు ఒక బస్ డ్రైవర్ని, కండక్టర్ని దారుణంగా కోసారంటే మీరు దాని వెనకాల ఒక లాయర్గా అడుగుతున్నా మిమ్మల్ని, వాడు ఇరిటేట్కి గురై ఉంటాడు. ఇరిటేట్కి గురైన వాడికి ఇంకోటి కూడా ఉంది కదా, ఆ మందో గంజాయో దాగుంటాడు కాబట్టి ఆ విధంగా కోసాడు. అసలు ఇక్కడ రోడ్డు ట్రాఫిక్ ఏది? అసలు ఒక బస్సు పోవడానికే లేదు దోవ, ఒక బస్సుకే లేదు, రెండు బస్సులు ఎట్లా తిరుగుతాయి? అసలు రేపు ఫ్యూచర్లో మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, ఏదైనా రెండు అంబులెన్స్లు ఇరుక్కొని ఎవరైనా చనిపోతే మీరు ఒక కాగితం ముక్క రాసి పెట్టండి, కలెక్టరా కమిషనరా బాధ్యత ఎవరని మేము తెలుసుకుంటాం, తెలియక అడుగుతున్నాం. జై శ్రీరామ్.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. నెల్లూరు సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR Constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.